Hi guys, welcome to my channel GS property. ఇది మనకు NH అండి, national highway 161B, Nizampet to Bidar highway. మనకు 4 line sanction road, present work start అయిపోయింది. ఇది మీరు చూడొచ్చు. ఇక్కడ నుంచి జస్ట్ మనం 2 కిలోమీటర్స్ వెళ్ళగానే బ్లాక్ టాప్ రోడ్కి ఆనుకొని మనకు 19 గుంటల భూమి అమ్మడానికి ఉందండి. మనకు చాలా చిన్న బిట్టు, అర్జెంట్ సేల్కు ఉంది. మీరు చూడొచ్చు, ఇది బ్లాక్ టాప్ రోడ్డు, పక్కకి విలేజ్ ఉంటుంది. విలేజ్కి ఆనుకొని మనకు ఈరోజు 19 గుంటల భూమి అమ్మడానికి ఉంది. Only 19 guntas agriculture land for sale. దీని కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ రేట్లో వీళ్ళు ఈ ప్రాపర్టీ సేల్కు పెడుతున్నారు. మీరు చూడొచ్చు, ఫేస్ వచ్చేసి ఈస్ట్ ఫేస్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఫ్యూచర్ మనకు చిన్న గెస్ట్ హౌస్ చేసుకోవడానికి, ఫామ్ హౌస్ చేయడానికి చాలా మంచి ప్రాపర్టీ. ప్యూర్ బ్లాక్ సాయిల్ ఉంటుంది. ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా, దగ్గరలోనే మనకు ఎలక్ట్రిసిటీ కూడా ఉంది. విలేజ్కి అపోజిట్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. మీరు చూడొచ్చు, అంతా కడిలు వేసుకున్నారు. క్లియర్ టైటిల్, డైరెక్ట్ మనకు సేల్కు రావడం జరిగింది. టూ సైడ్ దారి ఉంటుందండి. ఒక సైడ్ ఏమో 33 ఫీట్ నక్షాబాట రోడ్, ఒక సైడ్ ఏమో 40 ఫీట్ బ్లాక్ టాప్ రోడ్ ఉంది. అర్జెంట్ సేల్కు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన మనీ కాంటాక్ట్ చేయండి. లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండలంలో ఈ ప్రాపర్టీ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన మనీ కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు 2 lakh per గుంట చెప్తున్నారండి. మనకు 2 లక్షలకు గుంట ఇస్తామంటున్నారు. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. విలేజ్ అపోజిట్లోనే ఉంది. ఫ్యూచర్లో మనకు ప్లాటింగ్ చేసి కూడా ఈ ప్రాపర్టీ సేల్ చేయొచ్చు మనము. గుంట గుంటల్లో కూడా ఈ ప్రాపర్టీ సేల్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి సైడ్ చేయండి. ఇది ORR నుంచి చూసుకుంటే ఓన్లీ 85 కిలోమీటర్స్ అవుతుంది. NH 65 Mumbai highway నుంచి చూసుకుంటే ఓన్లీ 20 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. న్యాల్కల్ మండల్ హెడ్ క్వార్టర్ నుంచి చూసుకుంటే ఇది ఓన్లీ 3 కిలోమీటర్స్ అవుతుంది. హైవే నుంచి ఓన్లీ 2 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. మీరు చూడొచ్చు, ఇది విలేజ్. విలేజ్కి ఆపోజిట్లోనే ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. 19 గుంటల భూమి. Thank you.